నమస్తే. ఎన్నో విషయాలు అటు పొలిటికల్గా తన దివ్య దృష్టి ప్రకారంగా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి పివి రెడ్డి సార్ ఎన్నో విషయాలు చెప్పున్నారు ఆల్రెడీ. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. టీఆర్ఎస్ అంటే చాలా మందికి తెలంగాణలో చాలా మందికి అభిమానం ఉన్న పార్టీగా పేరుగాంచింది. కారణం ఏంటంటే ఒక రాష్ట్రాన్ని తీసుకురావటం, రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రప్రథమంగా ఎన్నికైన పార్టీ, పది సంవత్సరాలు సుదీర్ఘంగా కొనసాగిన పార్టీ, మరి ఎందుకు ఈ స్థాయిలో పడిపోవటం జరిగింది? కర్మ సిద్ధాంతం ఏం చెప్తోంది? పివి రెడ్డి సార్ ఎలాంటి వివరణ ఇస్తారు తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
ఏమిటి సార్ బీఆర్ఎస్ పరిస్థితి? మనం మీరు ఎలక్షన్స్ ముందు మనకి టీఆర్ఎస్ ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి వస్తారు అని చెప్పారు. అలాగే రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. సరే, ఇక్కడంటే మార్పు కోరుకున్నారు అనుకోవచ్చు. మరి ఎందుకు కనీసం ఎంపీ స్థానాల్లో ఒక్కటి టగ్ ఆఫర్ అది కూడా గెలిచే ఛాన్సెస్ లేవు అన్నట్టుగా ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. ఎలా చూసుకోవాలి దీన్ని? అసలు ఒక్క స్థానం కూడా గెలవనంత భయంకరమైన స్థితిలోకి ఎందుకు బీఆర్ఎస్ వెళ్ళిపోవడం జరిగింది? ఏం చెప్తుంది కర్మ సిద్ధాంతం? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది చెప్పండి.
సో నమస్కారం మేడం. సో పొలిటికల్ జీవిత చరిత్రలో పోతే నేను గతంలో అనేక వీడియోలు చేయడం జరిగింది మేడం. మీతో షేర్ షేర్ చేసుకున్నాను మనం డిబేట్లలో. నేను గతంలో చెప్పాను, టూ త్రీ ఇయర్స్ కిందనే మనము గతంలో ఒక ఉప ఎన్నికలో జరిగిన ఎలక్షన్లో మనం అది
అవును
మన వెంకటరెడ్డి ఆయన.
చెప్పారు అవును అవును, మనం మాట్లాడటం జరిగింది. అది పైన చెట్టు బాగుంది కానీ కింద చెదలు పట్టేసింది అన్నట్టుగా చెప్పారు.
అయితే ఇప్పుడు దయచేసి మన బీఆర్ఎస్ నాయకులకు, అనేక మంది మేధావులకు, కార్యకర్తలకు దయచేసి నేను చెప్పే ప నా నా వీడియోలు గతంలో చూడండి. నేను ఏ పార్టీ అభిమానంతో నేను భేదాభిప్రాయాలు లేకుండా నేను మాట్లాడుతున్నాను. నాకు మంచి చేసిన వ్యక్తి ఎగ్జాంపుల్గా ప్రతి చెడు మంచి కారణం భగవంతుడని నేను భావిస్తాను. చెడు చేసిన వ్యక్తిని కూడా నేను చెడుగా చూడను మేడం. అతడు భగవంతుడు ఆయన ద్వారా క్రియేట్ చేస్తున్నాడు, భగవంతుడు రూపొందించిండు. ఇప్పుడు మనం చూడండి, మనము నిత్య జీవితంలో మనకు ఎన్నో పాత్రలు ఉన్నాయి. ప్రతి పాత్ర బ దైవానుగ్రహమే, ప్రతి జన్మ దైవానుగ్రహమే. నేను ఆ కోణంలో ఆలోచన చేసి మాట్లాడే వ్యక్తిని. సో సంపూర్ణ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించక ముందు తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణలో అప్పుడు మనము గత మనము బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించక ముందు ఎప్పుడో నేను భవిష్యవాణి రాయడం జరిగింది.
హ్మ్.
ఒక పది పేజీలు ఇప్పటికి ఉన్నాయి జిరాక్సు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ విడిపోవడం జరుగుతుంది పక్కా అని నేను అప్పుడు చంద్రబాబు రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ కూడా అతడు పదవీ కాలం పూర్తిగా కాకముందే అది విత్డ్రా చేసుకోవడం జరుగుతుందని నేను కూడా అప్పుడున్న వాళ్ళకు కూడా సంకేతాలు కూడా పంపడం జరిగింది.
హ్మ్.
సో ప్రతిది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు గారు కారణ జన్ముడు తెలంగాణ రాష్ట్రానికి.
హ్మ్.
అతడు అతడు ప్రయత్న అతని జన్మనే భగవంతుని అనుగ్రహం, అతని జన్మనే భగవంతుని సృష్టి, ఆ పార్టీనే భగవంతుని సృష్టి.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడు ఆటాడిస్తున్న నాటకంగా నేను భావిస్తూ చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ప్రతి దానికి కూడా మీరు చూడండి, date of manufacture, date of expire అని ఉంటుంది మానవుని దృష్టిలో, భగవంతుని దృష్టిలో.
హ్మ్.
ప్లస్ మన మానవుడు నిర్మించిన అనేక వస్తువులు కానీ, ఏది లేకుంటే మనం ఆరోగ్యానికి వాడే అనేక మందులు కావచ్చు, ఏదైనా ఈ విశ్వంలో ప్రతి దాని కూడా జనన మరణం అనేది date of manufacture, date of expire అనేది కూడా ఉంటుంది.
ఎక్స్‌పైరీ డేట్ ఉంటుంది. అవును.
నేను నా దివ్య దృష్టిలో ఇప్పుడు ఇంత బీఆర్ఎస్ పార్టీ ప్రారంభం కాకముందు ఒక సామాన్య కార్యకర్తగా, తెలంగాణ పోరాట యోధునిగా కేసీఆర్ గారు రంగంలో దిగి ఆ భగవంతుని అనుగ్రహంతో, సంపూర్ణ అనుగ్రహంతో నేటి వరకు ఆయన పోరాటానికి భగవంతుని ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వందకు వంద శాతం ఉండడం జరిగింది.
హ్మ్.
ఎందుకు ఏమో గత ఈ సెకండ్ టైం గెలిచినాక టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకే దైవానుగ్రహం ఉంది బీఆర్ఎస్ పార్టీకి.
హ్మ్.
సెకండ్ టైం అసెంబ్లీలో గెలిచినాక టూ అండ్ హాఫ్ ఇయర్స్ మాత్రమే సంపూర్ణ దైవానుగ్రహం ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకో మనకు అది భగవంతుని తెలుస్తుంది, పాజిటివ్ నెగిటివ్ వైబ్రేషన్స్.
హ్మ్.
కొన్ని సిగ్నల్స్ మాత్రం నేను అప్పుడే మన సిటీలో జరిగిన కార్పొరేషన్ కార్పొరేట్ ఎలక్షన్లో నేను చెప్పడం జరిగింది. సంపూర్ణంగా అప్పుడు బీజేపీ పార్టీ ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించడం జరుగుతుంది, పక్కా మనం ఈ బీజేపీ పార్టీ ఎక్కువ మంది గెలుస్తారని చెప్పడం జరిగింది. అప్పుడు నేను చెప్పినట్టుగానే అదే రకంగా సంకేతాలు, రిజల్ట్ కూడా రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ ఎలక్షన్స్ నుంచి కూడా నాకు కొన్ని సంకేతాలు రావడం జరిగింది. భగవంతుని అనుగ్రహం లేకుంటే ఒక గెలుపు కూడా ఓటమి కొరకు అని కూడా సిగ్నల్ రావడం జరిగింది. ఫస్ట్ టైం నేను ఎక్స్పోజ్ అవుతున్నా కావాలని ఇప్పుడు మునుగోడు ఎలక్షన్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ఎందుకంటే రూలింగ్లో ఉన్న పార్టీ కొందరు ఆవేశానికి పో లోనవుతారు, అన్ని మనోభావాలు చెప్పకూడదని నేను గతంలో ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్.
మునుగోడు ఎలక్షన్లో గెలుపు కూడా ఓటమి కొరకే ఈ గెలుపు ఆనందంతో భవిష్యత్తులో కష్టపడకుండా, ప్రజల మన్నన, ప్రజలకు ఉన్న అవేర్నెస్ లేకుండా సంపూర్ణ మనోబలంతో ముందుకు పోవాలని ఇప్పుడు భగవంతుని అనుగ్రహం ఉంటే, అంటే రాబో అసెంబ్లీ ఎలక్షన్ల సాంకేతంగా నేను భగవంతుని సాంకేతాలను బట్టే నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మునుగోడు ఎలక్షన్లో నేను ఏమని చెప్పడం జరిగిందంటే వాళ్ళకి అర్థం కావాలి.
హ్మ్.
కేసీఆర్ గారు గారు కూడా నేను చెప్పినట్టు హ్యాట్రిక్ సాధిస్తాడని కూడా మనం వీడియో పెట్టడం జరిగింది.
అవును.
విష్ణుమూర్తి బలంగా దృఢంగా అగనిస్తున్నాడు, మీరు పండితులు చెప్పినట్టుగా విష్ణుమూర్తి అనుగ్రహం పొందండి, విష్ణుమూర్తికి పూజ జపాలు చేసుకోండి, హోమాలు జపాలు చేసుకోండి, అది అట్లా చేయగలిగితే మళ్ళీ మీరు మూడోసారి కూడా హ్యాట్రిక్ సాధిస్తారు, లేకుంటే మీకు చాలా కష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నది కూడా ఒక వీడియో కూడా మనం రెండు మూడు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందులో మునుగోడు ఎలక్షన్లో నేను ఎగ్జాంపుల్గా వాళ్ళకు ఈ మేధావులకు నేను సృష్టి సాంకేతాలు ఏమని చెప్పిందంటే, వటవృక్షం పలవర వట ఫలవృక్షము అది పువ్వులు పండ్లు ఆకులు చూడటానికి బలవంతంగా చెట్టు ఆకారం అవపడుతుంది, పండ్లు పువ్వులు బాగా అవపడుతున్నాయి, మంచి కలకల పండ్లతోని మెరుస్తూ ఉంది చెట్టు.
హ్మ్.
కానీ భూ అంతర్భాగంలో ఉన్న వేర్లు మాత్రము చెదలు బట్టి ఉన్నాయి, అది కంటికి అవపడట్లేదు. దయచేసి ఏంటంటే బలవంతమైన గాలి వస్తే అది పడిపోతుందన్న సంకేతాలు కూడా నేను ఆ పార్టీకి నేను ఇండైరెక్ట్ హెచ్చరిక చేయడం జరిగింది.
ఓకే.
నేను మీరు అదే కోణంలో కూడా నేను అదే అప్పుడే కూడా నేను చెప్పాను, నేను నేను సెంటర్లో కూడా చెప్పాను.
హ్మ్.
నేను ఇంకోటి కూడా అదే సమయంలో B J P party, Congress party, B R S party గురించి కూడా నేను ఉదాహరణ చెప్పడం జరిగింది.
హ్మ్.
విన్నారా? సెంటర్లో బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో గతంలో వటవృక్షమే.
హ్మ్.
సో కాలానుగుణంగా దైవానుగ్రహంతో సృష్టి కాలచక్రంలో కాంగ్రెస్ పార్టీ అనే వటవృక్షం ఎందుకేమో గుట్టపై నేలలో బంద పెట్టడం జరిగిందని మీకు చెప్పాను నేను.
రైట్.
అదేవిధంగా రేపు ఎలక్షన్స్ రిజల్ట్ కూడా రాబోతుంది. ప్లస్ ఇంకోటి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎందుకేమో రెండోసారి అసెంబ్లీ ఎలక్షన్ జరిగిన తర్వాత విష్ణుమూర్తి వెంటాడి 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 బీఆర్ఎస్ పార్టీని జీరోకి తీసుకోవడం రావడం జరుగుతుంది. నేను ప్రత్యేకించి పాయింట్ వస్తున్నాను.
ఓకే. హ్మ్.
నేను వాళ్ళకు కూడా నేను గతంలో వీడియోలు రివ్యూ చేసినా కూడా అదే రకంగా అసలు బీఆర్ఎస్ పార్టీ సెంటర్లో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మార్చి బీఆర్ఎస్ పార్టీ పెట్టి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్గా కేసీఆర్ గారు రాబోతున్నారు అన్నది కూడా అనేక వార్తా ప్రసారాల ద్వారా, టీవీల ద్వారా కూడా, వీడియోల ద్వారా రావడం జరిగింది.
హ్మ్.
ఆ సమయంలో ఈ విష్ణుమూర్తి సాంకేతాలను బట్టి నా దివ్య దృష్టితో ఆయనకు పిఎం అయ్యే యోగం లేదని కూడా నేను చెప్పడం జరిగింది.
రైట్.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కంటికి అవుపడడానికి మంచిగా అవుపడ్డా అది పక్కా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది అనుకున్నా కూడా బలవంతమైన గాలి వస్తే అది పడిపోతుందన్నది కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
అదే రకంగా సంకేతాలు రెండోసారి అసెంబ్లీ ఎలక్షన్ జరిగిన తర్వాత నేటి వరకు కూడా విష్ణుమూర్తి ఎందుకేమో వెంటాడి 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 అతను పడేస్తూ ఉన్నాడు పార్టీని.
హ్మ్. ఓకే.
కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకోకుండా అదే విష్ణుమూర్తి అనుగ్రహం కనుక మళ్ళీ వాళ్ళు పొందేది ఉంటే తిరిగి భవిష్యత్తులో వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారు. సృష్టి కాలచక్రంలో గెలిపోవటంలో సహజమే.
హ్మ్.
అదే బియా మన విష్ణుమూర్తి అనుగ్రహం మరి ఎందుకు వ్యతిరేకిస్తున్నా మనకు తెలియదు.
హ్మ్.
అదే వ్యతిరేకత కనుక కంటిన్యూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ మనుగడ క్వశ్చన్ మగా భవిష్యత్తులో మిగిలిపోవచ్చు.
హ్మ్. రైట్. సో అదండి విషయం. మొత్తానికి పివి రెడ్డి సార్ చెప్పినట్టుగా గతంలో కూడా పిఎం అయ్యే ఛాన్సెస్ అసలు కేసీఆర్కి లేవు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అలాగే పరిస్థితులు కూడా వచ్చాయి. ఇక రేవంత్ రెడ్డి గారు గెలుస్తారు, ఇక్కడైతే ఈసారి బీఆర్ఎస్ కష్టమే అని చెప్పారు తెలంగాణలో, అదే విధంగా జరిగింది. ఇక ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ విషయానికి వస్తే ఎంపీ సీట్లు కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉందని గతంలో ఒక వీడియో చేసాం. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ చూస్తే అసలు బీఆర్ఎస్ మనుగడే కష్టం అన్నంత ఇదిగా ఎగ్జిట్ పోల్స్ ఇవ్వటం జరిగింది. చూద్దాం, రేపు ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత పూర్తి రిజల్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. రేపు ఇమీడియట్గా చేసే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మేము ఎగ్జిట్ పోల్స్ని ఆధారంగా చేసుకొని, ఎలక్షన్స్ రిజల్ట్స్ని ఆధారంగా చేసుకొని వీడియోస్ ఇమీడియట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియోని ఖచ్చితంగా ఆదరిస్తారని అనుకుంటున్నాం. మీ మీ యొక్క సలహాలు ఏవైనా ఇవ్వాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.